హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన సంతు ముంజేటి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఆ అన్నయ్య టిక్ టాక్లో, యూట్యూబ్లో మొత్తం మన శ్రీకాకుళంలో ఫేమస్ అయ్యారు కదా. ఆ అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఆ అన్నయ్య లైఫ్ స్టోరీ గురించి, అలాగే కొన్ని విషయాల గురించి అలాగే తెలుసుకుందాం. అంతా నేనైతే ఇంట్లోకి వెళ్ళి కలుద్దాం, పదండి.
హాయ్.
హాయ్ అన్నయ్య, బాగున్నాను. హాయ్ వదిన, బాగున్నారా?
బాగా బాగున్నారా?
బాగున్నారు అన్నయ్య.
రండి.
అన్నయ్య బాగున్నారా అన్నయ్య?
బాగున్నానమ్మా, బాగున్నారా?
వదిన బాగున్నారా? వినాయక చవితి శుభాకాంక్షలు అన్నయ్య ముందుగా.
Thank you. నీకు కూడా, అలాగే మన ఫాలోవర్స్ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
అయితే మీకు కొన్ని క్వశ్చన్లు అయ్యా అడుగుదాం అనేసి అనుకుంటున్నాను అన్నయ్య. మీరు ఆన్సర్ చెప్పాలి దానికి.
క్వశ్చన్ లేదు మరి ఆన్సర్ లేక చేస్తా. సరే అమ్మ, ఖచ్చితంగా.
అన్నయ్య, మీ టిక్ టాక్ జర్నీ ఎలా జరిగింది అన్నయ్య?
నా టిక్ టాక్ జర్నీ అయితే అప్పుడు నేను తాపీ పని చేస్తాను అనమాట హైదరాబాద్ లో. తాపీ పని చేస్తున్నప్పుడు మేము ఒక హాస్పిటల్లో పని చేస్తున్నాం. అక్కడ కరోనా అనే ఒక వ్యాధి వస్తుంది, అందరూ చచ్చిపోతున్నారు, మనకి పనికి కూడా మనం ఇంక రావద్దు అని అంటున్నారు, న్యూస్లు వస్తున్నాయి అనుకుని అందరూ అన్నారు అనమాట. అప్పటికి టిక్ టాక్ స్టార్ట్ అయి ఉన్నది. మేమందరం వీడియోలు చూస్తున్నాము కానీ చేసేవాళ్ళం కాదు. అయితే కరోనా లాక్డౌన్ ఆ మధ్య పడింది. పడిన తర్వాత ఖాళీగా ఇంటి దగ్గర ఉండేవాళ్ళం, రోజు అష్టచమ్మాలు ఆడుకునేవాళ్ళం. అలాగే ఖాళీ ఉన్నప్పుడు రీల్స్ చూసేవాళ్ళం. ఆ టైంలో ఎందుకో నాకు కూడా వీడియోస్ సరదాగా మేము కూడా చేస్తాం ఏదో జోక్స్ అనుకుని చెప్పేసి మా వదిన నేను జోక్ చేసామన్నమాట. ఆ జోకు పెద్ద హిట్ అయింది. ఇంకా అలాగే మా ఫాలోవర్స్ వచ్చేసారు ఒక 40,000 వరకు 2 రోజులకి. అప్పటి నుంచి టిక్ టాక్ లో ఫేమస్ అయిపోయాను కదా అనుకుని చెప్పేసి అప్పటి నుంచి టిక్ టాక్ స్టార్ట్ చేశాను అనమాట. ఆ విధంగా స్టార్ట్ అయింది మా జర్నీ.
అన్నయ్య, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నాదైతే మా సుస్మితతోనైతే అరేంజ్డ్ మ్యారేజ్, తర్వాత లవ్ అయింది. కానీ అంతకు ముందు మాత్రం నాకు లవ్ మ్యారేజ్ అవ్వాల్సింది. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, నేనన్నా ఆ అమ్మాయికి చాలా ఇష్టం. మరి ఆ లవ్ ఫెయిల్ అవడం వల్ల ఈ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది అనమాట.
మీకు వదినతో మ్యారేజ్ జర్నీ ఎలా జరిగింది అన్నయ్య? మ్యారేజ్ విశేషాలు ఏమైనా ఉంటే చెప్పండి.
ఇప్పుడు నేను అంతకుముందు లవ్ ఫెయిల్ అయిపోయి చాలా డిప్రెషన్ లో ఉన్నాను అనమాట. అయితే మా ఊర్లో మా మామయ్య వాళ్ళ దూరం చుట్టాలు, వాళ్ళ మ్యారేజ్, వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్. ఆ మ్యారేజ్ అప్పుడు ఆ పెళ్లికి నేను వచ్చాను అనమాట. ఆ పెళ్లికి వచ్చిన తర్వాత ఇక కాదా ఇలా చూస్తుంది, టిక్ టాక్ సంత వచ్చాడు, టిక్ టాక్ సంత వచ్చాడు అని చెప్పేసి ఇలా చూస్తుంది అనమాట. ఎవరు ఈ పిల్ల అని నేను అనుకున్నాను. ఎవరైనా చూస్తున్నారంటే మనము చూస్తాం, కాకపోతే లవ్ అలాంటివి ఏం లేదు. మనం ఇంతకు ముందు ఆ బాధలో ఉన్నాం, ఇంకా దీన్ని చూస్తామని మామూలు చూశాను అనమాట. ఆ తర్వాత మా మా పెదనాన్న కొడుకు ఒక అతను ఆ అమ్మాయి చూస్తుంది కదరా, వాళ్ళు ముగ్గురు కూతుర్లు, వాళ్ళు ఒక అమ్మాయికి నీకు చేసేది మా అని అన్నాడు. వద్దులే అన్నయ్య అని అనుకుని అన్నాను. లేదురా బాగుంటారు, నాకు తెలిసిన వాళ్ళే వాళ్ళు, అడుగుతానని అంటే సరేలే అన్నయ్య ఎప్పుడైనా అడుగని అన్నాను. నేను ఆ తర్వాత ఆ పెళ్లి నుంచి మేము వెళ్ళిపోయాము. అక్కడికి ఒక వారం 2 వారాల తర్వాత నా ఇన్స్టాగ్రామ్కి అనమాట మెసేజ్ చేసింది, మీరు టిక్ టాక్ వీడియోస్ చేస్తారు కదా సంతు ముంజేటి కదా అనుకుని అన్నది. అవును అని అనుకుని అంటే, మీ వీడియోస్ బాగుంటాయి, మీతో మీ నెంబర్ ఉంటే ఇవ్వండి, మీతో మాట్లాడాలి అని అన్నది. అంతనమాట నేను అనమాట నెంబర్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఏం మాట్లాడాలనుకున్నా అంటే, అదే మీ వీడియోస్ బాగుంటాయి, మీరు అందరు ఫ్యాన్స్ కదా, మేము కూడా మీతో మాట్లాడుతున్నామని గొప్పగా చెప్పుకోవచ్చు బయట అని అనుకున్నాను. నేను అలాంటి టైం పాస్ మాటలు ఇట్లా ఆడను, నాకు పెళ్లి చేసుకుంటావు చెప్పు అని అన్నాను నేను.
ఆహా.
పెళ్ళే ఈడెవడు ఈడు ఎలాగ అనుకున్నది కదా మరి అప్పుడు. పెళ్ళే మాకు ఇంక అక్క ఉన్నదే, నేనే పెళ్ళేటి మేము పెళ్ళి చేసుకుని మామూలుగా మాట్లాడాలనుకున్నాం అనుకుని చెప్పేసి మాట్లాడడం మానేసింది.
ఆహా.
అంటే పెళ్లి చేసుకున్నా ఇంక మాకు అక్క ఉంది అని అనుకుని చెప్పేసి అన్నది. అలాగైతే మాట్లాడడం మానే అనుకుని చెప్పేసి అన్నాను నేను. అప్పటి నుంచి మానేసాను. మానేసిన తర్వాత నేను ఊరు వచ్చాను అక్కడ ఒక 2 నెలల తర్వాత. అప్పుడు ఏదైతే పెళ్ళి అయిందో వాళ్ళ చుట్టాలు వీళ్ళ ఇంటి ఎదురుగా ఉంటారు. వాళ్ళ చుట్ట ఆ పెద్దమ్మకి దిగబెట్టడానికని వచ్చాను నేను వాళ్ళ ఇంటికి బండి మీద తెచ్చాను అనమాట. చూసి ఊరు వచ్చారని మెసేజ్ పెట్టింది మళ్ళీ. అంటే అప్పుడు కూడా అన్నాను నేను, అవును ఊరు వచ్చాను, నాకు పెళ్లి చేసుకుందని మెసేజ్ పెట్టు, లేకపోతే వద్దు మాట్లాడినాను. సరే మా అమ్మ వాళ్ళకి అడుగైతాను. ఆహా ఓకే సరేలే అడుగుతాను, ఎప్పుడు రావాలంటే పలానా రోజు రా అనేది అడగమన్నది. కానీ ఈమె కాలేజీకి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అని అనమాట. నేను ఇక్కడికి వచ్చాను, వాళ్ళ ఇంటికి వస్తానని వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పింది. వచ్చాను నేను వాళ్ళకి అడిగితే అప్పుడే మేము పెళ్లి చేయం నాయన, ఇంక పెద్దదే ఉన్నది అని అనుకొని చెప్పారనమాట. చెప్తే సరేలేండి పెద్ద అమ్మాయికి పెళ్లి అయిపోయిన తర్వాతే చేసుకుంటానులేండి మీరు ఒప్పుకుంటే అన్నాను. అంటే సరేలే మీ మామయ్య గారు వచ్చాక మాట్లాడదామా అని అనుకుని అన్నారు. నేను సరే ఎప్పుడు వస్తారు ఇప్పుడు మాట్లాడాలని అన్నాను నేను. పలానా రోజు అంటే మళ్ళీ వచ్చాను నేను. ఇలాగా నేను మీ అమ్మాయి నాకు బాగా నచ్చింది, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, మరి మీరు ఓకే అంటే మా అమ్మలకి చెప్తాను వచ్చి మాట్లాడతారని అంటే, ఆహా అవునా సరేలేండి ఆలోచించి చెప్తాంలేండి, ఒక కబురు పంపుతాము అప్పుడు మీరు వద్దురని అన్నారు. అయితే సరేలేండి తర్వాతనే ఏదైనా చెప్పాల్సినవి ఏమైనా ఉంటే నేను ముందే చెప్పేస్తున్నాను నా గురించి. ఇలాగ నేను ఒక అమ్మాయికి లవ్ చేశాను, ఆ లవ్ ఫెయిల్ అయిపోయింది, నా గురించి ఆ టాక్ ఉంటుంది ఊర్లో, నాకు అమ్మాయికి నేను లవ్ చేశాను అని, అంతకు మించి నాకు వేరే మైనస్లు ఏం లేవు అని అనుకుని నేను చెప్పాను. నేను ఇలా తాపీ పని చేస్తాను, వీడియోస్ చేస్తుంటాను అది.
సరేలే మేము కనుక్కొని మీకు చెప్తామని అన్నారు. తర్వాత ఎవరికో ఊర్లో అడిగారు. నా గురించి అడిగితే అబ్బాయి చాలా మంచోడని, ఇంతకు ముందు ఒక లవ్ ప్రాబ్లం ఉంది కానీ మరి ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకున్నది, ఆ అబ్బాయికి ఏది లేదు, ఆ అబ్బాయి ఒక్కడే కొడుకు, మంచోడు, ఇచ్చేయండి అనుకుని అన్నారు. అంటే అప్పుడు వీళ్ళకి నచ్చింది అనమాట, ఇలా అమ్మ నాన్నలకి. అప్పుడు మా అమ్మలకి రమ్మన్నారు.
ఆహా.
వచ్చి మాట్లాడిన తర్వాత ఆ విధంగా మా పెళ్ళి అయింది.
ఆహా.
అది.
ఓకే.
<laughs>
నెక్స్ట్ లవ్ జర్నీ గల
తర్వాత ఇదొకటి
రన్ అవుతుంది, మధ్యలో టైమింగ్
నాలుగు ఆపి వెళ్ళిపోయింది.
అవును.
వస్తుంది.
రైట్.
మరి ముందు లవ్ ఎందుకని ఫెయిల్ అయింది?
మా ముందు లవ్ అసలు తను చాలా మంచి అమ్మాయి.
ఉమ్,
నేను 2009 10, 11 నుంచి తనకు లవ్ చేశాను అనమాట నేను.
ఉమ్,
తను కూడా నాకు చిన్నప్పటి నుంచి మేము ఒక స్కూల్లో చదివాము. థర్డ్ ఫిఫ్త్ ఎంతవరకు తన క్లాస్, తను థర్డ్లో ఉన్నప్పుడు నేను ఫిఫ్త్లో సిక్స్త్లో ఉన్నాను.
ఉమ్,
తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చేటప్పుడు చెరువు దగ్గర స్నానానికి వచ్చేటప్పుడు ఆ పిల్లలు చెరువుకి వచ్చేవాళ్ళు మా ఊర్లో.
ఉమ్,
ఆ విధంగా ఒకరికొకరు చూసుకునేవాళ్ళు.
ఉమ్,
నాకు ముందే వాళ్ళతో పరిచయం ఉన్నది. ఆ విధంగా బాగున్నారా సంతోష్ గారు అని అడిగేది అనమాట.
ఉమ్, ఆ,
బాగున్నాను, మీరు బాగున్నారని. అలాగా ఇంకా రోజు ఏ టైంకి మేము ప్రతిరోజు సాయంత్రం 3 గంటల తర్వాత చెరువుకి ఒక వాళ్ళు వచ్చారు, వాళ్ళు వస్తారని చెప్పేసి మేము వెళ్ళేవాళ్ళం అనమాట.
ఉమ్, ఆహా,
ఆమె వస్తుందని నేను చెరువుకి వెళ్ళేవాడిని, నేను వస్తానని ఆమె కూడా అదే టైం చెరువుకి కావాలని వచ్చేది వాళ్ళ ఫ్రెండ్స్ తోని.
ఆ,
అయితే ఆ విధంగా మా ఇద్దరి మధ్యన లవ్ స్టార్ట్ అయింది.
ఉమ్,
నార్మల్ లవ్ కాదు, చాలా డీప్ లవ్ అనమాట.
ఉహు,
అప్పుడే ఇంక మొబైల్స్ స్టార్ట్ అయినాయి. మొబైల్ ఫోన్లు అంటే మా ముందు నుంచి మొబైల్స్ ఉన్నాయి, ఒక 2-3 సంవత్సరాల ముందు నుంచి.
ఆ, అవును.
ఈమెతో మాట్లాడడానికి అని చెప్పేసి సపరేట్ గా మొబైల్ కొనడము, చిన్న చిన్న కీప్యాడ్ మొబైల్, దానిలో తనతో మాట్లాడడము.
ఉమ్,
అలాగే మా ఎప్పుడు వస్తాం ఆమె గురించి ఊరు రావడము, వినాయక చవితులకి ఈ అన్నిటికీ ఊరు వచ్చేవాళ్ళం, దీపావళికి ఒకసారి ఊరు వచ్చేవాళ్ళం ఆమె గురించి అని.
ఉహు,
అప్పుడెప్పుడు ఊరు వచ్చేవాడిని కాదు నేను హైదరాబాద్ నుంచి, కానీ ఆమె ఉన్నదని చెప్పేసి ఆమె గురించి మాటి మాటికి ఊరు వచ్చేవాడిని.
ఉమ్, ఉహు.
మా ఆవిడ ఫీల్ అయిపోతుంది కదా మళ్ళీ లవ్ స్టోరీ గురించి.
<laughs>
వింటాను చెప్పు.
అయితే అనమాట ఆల్రెడీ చెప్పేసాను అనమాట మా ఆవిడకి.
ఉహు,
మన ఆడియన్స్ కి నీకు చెప్తున్నాను ఫ్రెష్ గా మళ్ళీ.
ఓకే.
ఆ తర్వాత
మళ్ళీ వచ్చింది.
ఇవి కట్ చేస్తాను మధ్యలో.
ఆ,
ఆ తర్వాత ఒకరి మీద ఒకరికి ఎక్కువ ఇష్టము పెరిగేది. మేము ఇంకా కలిసి సినిమాకి వెళ్ళడం, కలిసి గుడ్లకి వెళ్ళడం, వాళ్ళ నాన్న వాళ్ళకి వెళ్ళి తెలియకుండా మేము అలా చేసేవాళ్ళం.
అవును.
నేను ఊరొస్తే నాకు భోజనం పంపించడం, తను మా అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉండేవారు, చిన్న పిల్లలు తను భోజనాలు అవి ఇవి పంపించేది, చేపల కూర అవి పంపించేది, అట్లు దోశలు అవన్నీ పంపించేది.
ఉమ్, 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 ఉమ్,
చాలా ఇష్టం ఉండేది ఒకరంటే ఒకరికి. కానీ పెళ్ళి చేసుకుందాం పెళ్ళి అనే విషయం వచ్చేటప్పటికి మేమిద్దరం పెళ్లి చేసుకుని అంతవరకు వచ్చేసాము. ఇంకా తను మా ఇంటి దగ్గరికి వచ్చేసింది.
ఉమ్,
నేను కూడా పెళ్లి చేసుకుందామా అనే సిచ్యువేషన్ ఇదైతేప్పటికి ఇంక వాళ్ళ పెద్దలు మా క్యాస్ట్లు వేరనమాట.
ఉమ్,
ఆ విధంగా తన్ని నన్ను పెద్ద పెద్ద రాజకీయాలు చేసి పెద్ద పెద్ద వాళ్ళు ఎంటర్ అయ్యి ఒక్కగానొక్క కూతురాలకని నేను కూలోడిని అని చెప్పేసి ఆ విధంగా మమ్మల్ని తర్వాత విడదీస్తారు.
ఉమ్, ఉమ్, ఆ,
మరి తనకి వేరే మ్యారేజ్ అయిపోయింది. ఒకరికొకరు వదిలి ఉండలేని పరిస్థితి. కానీ ఇంకా నా నా మంచి గురించి తను ఆలోచించింది. ఒక ఏమైనా అంటారేమో, కొట్టేస్తారేమో తనని అది ఇదని, నేను మీ మాట వింటాను, తను ఏమనకండి అనే విధంగా ఆ విధంగా నన్ను నా నుంచి దూరం అయిపోయింది.
ఆహా, ఆ,
వేరే మ్యారేజ్ చేసుకున్నది తను.
ఆహా,
బట్ తన గురించి నేను కూడా ఎక్కువ ఆలోచించాను. ఫోన్లో ఎక్కడున్నా కానీ తను కూడా బాగుండాలి, ఎప్పుడు ఇప్పటికైనా కానీ తను బాగుండాలని నేను ఎంతసేపు కోరుకుంటాను. కానీ నాతో లేదు కదా, నా నుంచి దూరం అయిపోయిందని చెప్పేసి నేను ఇప్పుడు కూడా తన గురించి తప్పుగా అనుకోను. తన అందరం బాగుండాలి, ఎంతైనా ఫస్ట్ లవ్ కాబట్టి తను ఇంకా బాగుండాలని కోరుకుంటాను.
ఉమ్,
మా ఇద్దరి మధ్యన డిస్కషన్ వస్తేప్పుడు కూడా మంచిదే కదండి ఆ అమ్మాయి అని అంటూ ఉంటుంది. <laughs> చాలాసార్లు ఒకసారి చూపించమన్నది, చూపించమన్నది.
ఆహా. అంటే తెలుసు అన్నమాట. ఉమ్, ఆ,
ఒకసారి సుస్మితకి నేను చూపించాను తన్ని.
ఆహా,
చాలా బాగుంది కదా అమ్మాయి, అందుకే మీరు అంత ఇష్టపడి ఉంటారు అసలు.
ఉమ్. లేదు. అది క్లిప్స్ అక్కడ ఆఫీస్ మళ్ళీ కంటిన్యూ చేయండి.
ఓకే,
మళ్ళీ ఎక్కువైపోతే ఎడిటింగ్ చేయండి కావాలి మీకే.
చాలా బాగుంది కదా అమ్మాయి, అందుకే మీరు ఇంత ప్రేమించి ఉంటారు అని అనుకుని తను అనేదనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాది ఒకే ఊరు కాబట్టి ఎప్పుడప్పుడు అంటే ఏదో ఫంక్షన్లో ఒకసారి కనబడేటప్పుడు చూపించాను తనకి.
ఆహా,
మంచి అమ్మాయి, ఆ అమ్మాయి మాత్రం ఇప్పటికీ ఎప్పటికీ మంచిదే.
ఉమ్.
అది నా love story.
Okay, next love story ఎక్కువైపోయింది.
తర్వాత
ఉండండి, లవ్ స్టోరీ చూస్తారు, నీకు తెలియదు జనాలు.
అదే అర్థమైంది. అన్నయ్య మరి
సాంగ్స్ గురించి అడిగి.
ఓకే.
స్టార్ట్ చేస్తున్నా. అన్నయ్య మరి ఈ మధ్య ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. అవి మీరే రాస్తారా?
నేను ఫస్ట్ 1990 అనే ఆల్బమ్ సాంగ్ ఫస్ట్ రాశాను. ఆ పాట చాలా పెద్ద హిట్ అయింది.
ఉమ్,
ఆ పాట తర్వాత ఇంక అన్ని పాటలు ప్రతి ఒక్కటి కూడా, ప్రతి సాంగ్ కూడా నేనే రాస్తాను, నేనే పాడుతాను.
ఉమ్,
కొన్ని పాటలు వేరే వాళ్ళతో పాడిస్తాను అనమాట. ఇప్పటి వరకు 1990 సాంగ్, పిల్ల మస్తుగుందని, సంజయ్ రాణి అని, మరదలో సాంగ్ అని, ఇవన్నీ సాంగ్లు మంచి హిట్ అయ్యాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ముందు ముందు చాలా మంచి సాంగ్స్ అయితే మీ ముందుకు రాబోతున్నాను అనమాట.
ఓకే అండి, బాగా సక్సెస్ అవుతారులేండి.
తప్పకుండా. Thank you so much.
okay
మీ అందరికి కూడా నన్ను ఫాలో అయ్యి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much.
అన్నయ్య, మీ పాటల్లో మీకు ఇష్టమైన పాట ఏది?
నా పాటల్లో నాకు అన్ని పాటలు ఇష్టమే. అందులో స్పెషల్గా ఏంటంటే సంజయ్ రాణి అనే సాంగ్ అయితే నాకు చాలా ఇష్టం.
ఉహు.
సంజయ్ రాణి ఎందుకు ఇష్టం అని అంటే అది కల్లో వచ్చిన ట్యూనింగ్ అన్నమాట. ఆ ట్యూనింగ్ కల్లో వస్తే అదే పేరు మీద అలాగే దాన్ని కంటిన్యూ చేసి వెంటనే రికార్డ్ చేసుకొని నైట్ పూట ఆ సాంగ్ రాశాను.
ఆహా.
అందుకే ఆ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం.
ఆహా. అన్నయ్య, మరి మీ లైఫ్ లో మీకు ఇష్టమైన పర్సన్ ఎవరు?
అన్ని క్వశ్చన్లు నాకేనే సుస్మితకి.
అమ్మ, నాకు నాకు అడగండి, నాకు నేను చెప్పను.
తనకే అడుగుతాను, నువ్వు అడగకుండా వీడియో రికార్డ్ అవుతుంది, నువ్వు అడగకుండా అడగకుండా.
వద్దు, నాకు అడగద్దు.
ఇది పెట్టి పర్వాలేదు.
వద్దు.
తను సిగ్గుపడుతుంది అనమాట చెప్పడానికి, అందుకే నేనే మొత్తం ఆన్సర్ చేస్తాను అనమాట. చెప్పమ్మా ఏంటా క్వశ్చన్?
మీ లైఫ్ లో మీకు ఇష్టమైన పర్సన్ ఎవరు?
నాకు లైఫ్ లో ఇష్టమైన పర్సన్ అంటే నాకు ఇంతకు ముందంటే ఇష్టమైన అంటూ ఎవరు అంత ఇది లేరు. బట్ నా లైఫ్ లో నేను పడిపోయే స్థితిలో సునీంద్ర అనే ఒక అన్నయ్య ఉన్నాడు.
ఉమ్,
ఆ అన్నయ్య నన్ను పడిపోయిన నన్ను లేపాడు అనుకోవాలి.
ఉమ్,
సునీంద్ర అన్నయ్యకి thanks. Amadalavalasa అనమాట అతనిది.
ఉమ్,
అంతకు మించి వివరాలు అవి చెప్పను, ఎందుకంటే ఆ అన్నయ్య ఎప్పుడు కూడా నువ్వు పెద్ద సక్సెస్ అయిన తర్వాతే నేను జనాలకు కనబడతాను అంటాడు అనమాట.
ఉమ్,
ఆ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే చాలా విషయాల్లో కూడా నేను లో స్టేజ్లో ఉన్నప్పుడు నన్ను అన్ని విధాలుగా ఆదుకున్నాడు ఆ అన్న.
ఉమ్,
అందుకే ఆ అన్నకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నాకు ఇష్టమైన పర్సన్ తను.
ఉమ్,
అలాగే ఇంకా అంటే బయట స్నేహం పరంగా ఈ పరంగా ఇప్పటి వరకు తను చాలా ఇష్టం ఉండేవాడు, నాకు అంత హెల్ప్ చేశాడు.
అవును.
అలాగే మా సుస్మిత అండ్ మా పల్లవి, మా మరదలు. సుస్మిత అంటే నేను ఏ స్థితిలో ఉన్నా మరి నా ఒక భార్య ఒక భర్తకి ప్రతి భర్త విజయం వెనకాల భార్య ఉంటది అంటారు కదా, ఆ విధంగా మా సుస్మిత ఎప్పుడు కూడా నాతోనే నా వెనకత్తులుండి నన్ను అన్ని విధాలుగా ఎంకరేజ్ చేస్తుంది.
మీ వెనకాతల ఉంటది అనమాట.
కాబట్టి మా సుస్మితకి నేను లైఫ్ లాంగ్ తను ఊపిరి ఉన్నంత వరకు ప్రాణంగా చూసుకుంటాను అనమాట.
ఓకే.
మరి అయిపోయింది.
అది ఆగలేదు, అది అవుతుంది, అదే టైమింగ్ ఒకటి వస్తుంది, అడిగేద్దాం.
ఆగలేదు, అక్కడ కట్ చేసే ఆ తర్వాత ఉండు ఉండు చెప్తాను, చూసుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
అలాగే తనంటే మా నాలో సగభాగం కాబట్టి ఇష్టము, అలా ఇంకా చెప్పడానికి వీల్లేదు.
ఉమ్,
ఇంకా థర్డ్గా మా పల్లవి ఐఏఎస్ ఐపీఎస్ తన గోల్ అనమాట. నేను లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరుకున్న వ్యక్తుల్లో తను కూడా ముందుంటది.
ఉమ్,
మా మరదలను కూడా మంచి స్థాయిలో నేను చూడాలి, ఎక్కువగా చివరి వరకు చదివిస్తాను నేను, తను ఎంతవరకు చదివిస్తుందో తను అనుకున్న ఐఏఎస్ ఐపీఎస్ వరకు చదివించి తను మంచి స్థాయిలో చూడాలనేది కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకనంటే నేను సక్సెస్ అవ్వాలని నా కోసం ఎంతో తాపత్రయపడతారనమాట వాళ్ళందరూ. అది అలాగే అమ్మ నాన్నలు వీళ్ళందరూ మరి ఇష్టమని ఎవరిమైనా చెప్తాం, అది కామనే. కాకపోతే ఎక్కువ బయట పరంగా ఇష్టమైన వ్యక్తి మా సురేంద్ర అన్నయ్య అన్నమాట. అది.
నెక్స్ట్ ఫైనల్ గా మీ గోల్ ఏంటన్నయ్య?
ఫైనల్ గా నా గోల్ వచ్చేసి ఈ గోల్ కాదు, మంచి పెద్ద అంటే పెద్ద hit song, web series main అయితే పెద్ద హిట్ సాంగ్ చేయాలి. ఆ సాంగ్ ప్రతి ఒక్క డీజేలో కానీ ప్రతి ఒక్క ఫంక్షన్లకి అన్నిటికీ ఆ సాంగ్ కంపల్సరీ మోగాలన్నమాట. అలాంటి పెద్ద సాంగ్ చేయాలి. మన శ్రీకాకుళం జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని నాకైతే ఉన్నది. కళారంగంలో మన శ్రీకాకుళం జిల్లా కూడా ముందున్నది అనే అంత పేరు తేవాలని అయితే నాకున్నది. మరి నేను పెద్ద మంచి స్థాయిలోకి అలాంటి సాంగ్స్ తో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అన్నయ్య, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, మీరైతే పక్కాగా సక్సెస్ సాధిస్తారు. మన Srikakulam జిల్లాకైతే పేరు తీసుకొని వస్తారు.
Thank you,
ఇది నా మనసులో నుంచి వచ్చిన మాట.
thank you, thank you,
ఇదే చూసారు కదా మన సొంత అన్నయ్య లైఫ్ స్టోరీ ఎన్ని ఎన్ని విధాలుగా ఇలా మలుపు తిరిగిందో. అన్నయ్య అయితే మన శ్రీకాకుళం జిల్లాకి, మన దేశానికి కంపల్సరీ పేరు తీసుకొని వస్తాడనేసి అందరం కూడా బ్లెస్ చేద్దాం. Thank you అన్నయ్య.
thank you, thank you,
ఇప్పుడు అన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ అయితే చూసేద్దాం, వచ్చేయండి.
thank you.
చూడండి, సొంత అన్నయ్య హోమ్ టూర్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడే కూర్చొని ఇంటర్వ్యూ చేసుకున్నాం కదా మనము. చూడండి, లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇది హాలు. హాల్లోనే దేవుడి గది అనమాట. ఎదురుగా చూసుకుంటే ఇది టీవీ. ఇక్కడ వీళ్ళంటే సుస్మిత వదిన వాళ్ళ అక్క బావ. ఇది ఒక బెడ్రూము. ఇప్పుడు మనము కిచెన్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కిచెన్ ఎదురుగానే బెడ్రూమ్ ఉంటది. ఇది ఒక బెడ్రూము. ఇదే వాళ్ళ కిచెన్ అన్నమాట. చిన్న కిచెన్, చాలా బాగుంది, పీస్ఫుల్ గా ఉంది. ఇదేనండి. ఇక్కడ అన్ని మొక్కలు అన్ని వేసుకున్నారు.
వంకాయ మొక్కలు, వాడంబరాల మొక్కలు, మొలం చెట్లు, చాలా వరకు అయితే మొక్కలు వేశారండి. ఇదంతా కూడా వాల్ ప్లేస్ అని. జామ చెట్లు చూడండి, సపోటా చెట్టు, కరివేపాకు చెట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే. ఇది పైన ఇదంతా బీరపాదు. ఇలా కూడా తోవ ఉంది. అక్కడ బైక్ కనిపిస్తుంది కదా, అటు సైడ్ వెళ్ళి కూడా తోవ ఉంది. మనం ఇప్పుడైతే బ్యాక్ సైడ్ వెళ్ళి వచ్చాం కదా. చూడండి, ఇట్లా వెళ్ళి ఇది ఫ్రంట్కి, ఇటు సైడ్ ఏమో బ్యాక్ సైడ్ అదనమాట. చాలా బాగుంది. చెట్లు అన్ని ఇక్కడ మొక్కలు కూడా పెంచుకుంటున్నారు వీళ్ళు అనమాట. చాలా ఫేసియస్ గా ఉంది. అలాగే ఇప్పుడు మేడ పైన కూడా మనం చూసుకుందాం, వ్యూ అంతా ఎలా కనిపిస్తుందో. ఏదైనా సరే పల్లెటూరు వ్యూ అనేది ఒక మంచి పీస్ఫుల్ గా ఉంటది కదండి. చూడండి, ఇది మేడ చుట్టూ అనమాట. మనం ముందు వచ్చిన వెనకాతల బ్యాక్ సైడ్ వెళ్ళి వచ్చాం కదా, అది ఇటు సైడేనండి. చాలా పీస్గా ఉంటది. ఇది వేరే సైడ్, ఇది వాళ్ళది కాదు, వేరే వాళ్ళది ఈ ప్లేస్ అంతా. లెఫ్ట్ సైడ్ ఉన్నది వాళ్ళ ప్లేస్. కానీ చాలా చుట్టూ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. Thank you for watching.